అందరికీ నమస్తే అండి. నేను మీ Revathi Dalavayi. Welcome to healthy food and healthy lifestyle అండి. వెయిట్ లాస్లో మనం సిరీస్గా తయారు చేసుకుంటున్న బ్రేక్ఫాస్ట్లో ఇది మూడో భాగం అండి. జనరల్గా అందరూ కూడా వెయిట్ ఎలా తగ్గాలి, లేదంటే వెయిట్ ఎలా పెరగాలి, ఇది మాత్రమే చెప్తారండి. అలా కాకుండా బరువు పెరగకుండా ఉండాలంటే ఏం తినాలి, ఏది తింటే బరువు పెరగకుండా ఉంటాము అనేది ఎవ్వరూ చెప్పరండి. నేను మన బరువు పెరగకుండా ఉండాలంటే, ఉన్న బరువును ఉన్నట్లుగా ఉంచుకోవాలంటే ఏం తినాలి అనే సిరీస్లో బ్రేక్ఫాస్ట్ సిరీస్ చేస్తున్నానండి. దాంట్లో భాగంగా ఇది మూడో భాగం అండి. మూడవ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బరువు పెరగకుండా ఉండాలంటే ముఖ్యంగా ప్రోటీన్ తీసుకోవాలండి. ప్రోటీన్ తీసుకోవటం వల్ల మనం బరువు పెరగకుండా ఉంటామన్నమాట. దాంతోపాటుగా ఫైబర్ తీసుకోవాలి. అలాగే కార్బోహైడ్రేట్స్ వీలైనంత వరకు తక్కువ తీసుకోవాలి. లేదంటే బ్రేక్ఫాస్ట్లో కార్బోహైడ్రేట్స్ను అస్సలు తీసుకోకుండా ఉండటం బెటర్ అండి. ఈ సిరీస్లో నేను ముఖ్యంగా ఫైబర్ అండ్ ప్రోటీన్తో కలిపిన ఒక రెసిపీని తయారు చేసి చూపిస్తున్నానండి. ఓన్లీ వెజిటేబుల్స్ అండ్ పన్నీర్ తోటి పన్నీర్ వెజిటేబుల్ సలాడ్ లాగా చేసి చూపిస్తున్నాను. అది కూడా మనము పచ్చివి సలాడ్ అనగానే పచ్చివి తినాలనుకుంటాం, కానీ పచ్చివి కాదండి. చాలా టేస్టీగా, చాలా రుచిగా, కమ్మగా తయారు చేసుకొని టిఫిన్ తిందామండి. ఇలా కమ్మగా తయారు చేసుకొని తినటం వల్ల మనం డైట్ చేస్తున్నాము, మనము కార్బోహైడ్రేట్స్ మిస్ అవుతున్నాము, రైస్ మిస్ అవుతున్నాము, ఇడ్లీలు మిస్ అవుతున్నాము, దోశలు మిస్ అవుతున్నాము అనే ఫీలింగే రాదండి. అందుమూలంగా మనం ఇలా టేస్టీగా తయారు చేసుకొని తింటే మనకు చాలా హెల్దీ రెసిపీ హెల్దీ అలవాట్లు అలవాటు అవుతాయండి. హెల్దీ రెసిపీస్ చేసుకోవటం కూడా అలవాటు అవుతుంది. దీనిలో ముఖ్యంగా పన్నీర్ చాలా ఇంపార్టెంట్ అండి. పొద్దున్నే మనము బ్రేక్ఫాస్ట్లో పన్నీర్ తీసుకోవటం వల్ల paneer plus fat plus calcium అందుతుందండి. అలాగే వెజిటేబుల్స్ తీసుకోవటం వల్ల ఫైబర్ అందుతుంది. వెజిటేబుల్స్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు క్యాలరీస్ తక్కువ ఉంటాయండి. దీంట్లో పన్నీర్లో ఉండే క్యాలరీస్ తప్పితే వెజిటేబుల్స్లో చాలా తక్కువ క్యాలరీస్ అందుతాయండి. ఈ వెజిటేబుల్స్ అండ్ పన్నీర్ తోటి చేసే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అండి 200 క్యాలరీస్ ఉంటుందండి. నేను ఇద్దరు మనుషులకు సరిపోయేంత బ్రేక్ఫాస్ట్ను తయారు చేసి చూపిస్తున్నాను. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం.
మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు తీసుకోండి. మీరు కొలత వేసుకోండి. 100 గ్రాములు 100 గ్రాములు 100 గ్రాములు ముక్కలు తీసుకోండి. కూరగాయలన్నీ 100 గ్రామ్స్ 100 గ్రామ్స్. అలాగే 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకోండి. ఒక్క మనిషికి ఒక 100 గ్రామ్స్, అంటే మేము ఇద్దరికి తయారు చేస్తున్నాం కాబట్టి 200 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. ఒక్కొక్క కూరగాయ ముక్కలు 200 గ్రాములు 200 గ్రాములు తీసుకుంటున్నాను. మీరు ఒక్కళ్ళు చేసుకునే వాళ్ళైతే 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసుకోండి. ఇదే కొలతండి. 100 గ్రామ్స్ పన్నీరు, 100 గ్రామ్స్ కీరా, 100 గ్రామ్స్ క్యారెట్, బీట్రూటు, ఇట్లా అన్నీ 100 గ్రామ్స్ తీసుకోండి. ఉల్లిపాయ టమోటా మాత్రం ఒక్కటే వేసుకోండి, అంతకంటే వేసుకోవద్దు. ఎందుకంటే ఉల్లిపాయ టమోటాలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి వాటిని ఒక్కటే తీసుకోవటాన్ని అలవాటు చేసుకోండి. అలాగే పాలకూర అండి. మా ఇంట్లో ఈరోజు పాలకూర ఉంది, అందుకని నేను పాలకూరను కట్ చేస్తున్నాను. అది కూడా ఒక గుప్పెడు పాలకూర తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. చూశారు కదా, మీ ఇంట్లో ఏ కూరగాయలు వీలుగా ఉంటే ఆ కూరగాయలు. మా ఇంట్లో ఈరోజు ఈ కూరగాయలు ఉన్నాయండి. కీరా, క్యారెట్, క్యాప్సికమ్, బీట్రూట్, పన్నీర్, టమోటా, ఉల్లిపాయ. ఇంకా కావాలంటే క్యాలీఫ్లవరు, ఇలా బ్రొకోలీ ఇట్లా కూడా వేసుకోవచ్చండి. ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవే తినటానికి అలవాటు పడండి. ఇలా కట్ చేసుకొని అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తయారు చేసే పద్ధతిని చూద్దాం. స్టవ్ వెలిగించి ముందుగా కడాయి పెట్టుకుందామండి. క్యారెట్, బీట్రూటు అవి బాయిల్ అవ్వటానికి చాలా కొంచెం ఎక్కువసేపు పడుతుంది కాబట్టి ముందుగా కొంచెం బటర్ వేసుకొని నేను దాంట్లో క్యారెట్ని బీట్రూట్ని లైట్గా మగ్గనిస్తున్నానండి. కొద్దిగా లైట్గా ఉప్పు వేసి వాటిని మగ్గనిచ్చి పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పక్కకు తీసుకు పెట్టుకున్న గిన్నెని కూడా మూత వేసి పెట్టడం వల్ల ఆ వేడికి ఆవిరికి మగ్గుతాయండి. అందుకని పక్కకు తీసి పెట్టిన గిన్నెలో కూడా మూత తప్పనిసరిగా పెట్టి ఉంచండి. ఆ తర్వాత కీరా, క్యాప్సికం కూడా కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా బటర్ వేసి మగ్గనిద్దామండి. అదిగో చూసారు కదా, అలా వాటిలోనే వాటర్ ఉంటుందండి. మనం ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. కొంచెం ఉప్పు వేస్తే అవి మగ్గిపోతాయండి. అవి కూడా తీసుకొని పక్కన పెట్టేసి గిన్నె మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. అదేవిధంగా పన్నీర్ కూడా వేయించుకుందామండి. కొద్దిగా లైట్గా, పచ్చిగా తినచ్చు పన్నీరు, కానీ కొంతమందికి అరగదండి. అందుకని లైట్గా పన్నీరు కూడా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు చివరగా ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పాలకూర అన్నీ కలిపి వేసేసి మసాలా వేసి కొద్దిగా వేగనిద్దామండి. దీంట్లో కొంచెం లైట్గా ఉప్పు కూడా వేద్దామండి. నేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా, పాలకూర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా లేతగా వేయించుకుంటున్నానండి. బాగా ఓవర్ కుక్ కానివ్వద్దండి.
ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి లైట్గా కూరగాయలన్నీ, అవన్నీ ఇందుట్లో వేసి కలిపేద్దాం. మొత్తం బాగా మొత్తం కలిపేసి ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోండి. నేనైతే ఉప్పు ఎక్కువ తినండి, మీరు కూడా ఉప్పు ఎక్కువ తినద్దు. కొంచెం వేసి కలిపేసుకొని కొద్దిగా లైట్గా గరం మసాలా చల్లుకొని దీన్ని కొంచెం సేపు అలా మూత పెట్టి మగ్గనిద్దామండి. అంతేనండి, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇది ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. ఇంకా సర్వ్ చేసేసుకుందాం ప్లేట్లో. చూసారు కదా, కడుపు నిండుతుందండి చక్కగా. ఇడ్లీ దోశలు తింటే కూడా ఇంత మన బాడీకి ఇంత ఉపయోగం ఉండదండి. చాలా హెల్దీ అండి. దోశలు, ఇడ్లీలు, పూరీలు వీటన్నిటికంటే ఇది ఎంతో హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా బరువు పెరగకుండా ఉంటారు, బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి, చాలా హెల్దీగా ఉంటారండి. చాలా మంచి రెసిపీ అండి ఇది. లాంగ్ పీరియడ్ ఇలా తినటం వల్ల మీరు వెయిట్ లాస్ కూడా అవుతారండి. మీరు ఇలాంటి పదార్థాలు చేసుకొని తినటం వల్ల తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.